హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఇల్లు. ఇలాంటి ఇంటిని అమ్మకానికి అయితే పెట్టడం జరిగింది. ఈ ఇంటి వివరాలు తెలుసుకునే ముందు దయచేసి ఇలాంటి మీ ప్రాపర్టీ ఏదైనా అమ్ముకోవాలి అనేసి అంటే మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ సైట్ కానీ, అలాగే మీ పొలం కానీ ఏదైనా మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఎక్కడైనా అమ్ముకోవాలి అనేసి అంటే దయచేసి నన్ను సంప్రదించండి. మీ ప్రాపర్టీని ఏ ఇబ్బంది లేకుండా అమ్ముడుపోయే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఈ ఇంటి యొక్క వివరాలు నేను క్లియర్గా మీకు తెలియజేస్తాను. ముఖ్యంగా నాకు చేయాల్సిన ఒకే ఒక్క సపోర్ట్, మీరు ఒక లైక్ చేయండి దయచేసి ప్లీజ్. ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, ఎందుకంటే చాలా మంచి ధరలో అయితే ఈ బిల్డింగ్ అయితే లభిస్తుంది. అది మంచి అద్భుతమైన లేఅవుట్లో ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది ఫ్రెండ్స్. మంచి లేఅవుట్, మంచి ఇల్లు, మంచి ప్రశాంతమైన ఏరియాలో బిల్డింగ్ అమ్మకానికి వచ్చింది కాబట్టి ఆ వివరాలన్నీ క్లియర్గా నేను ఇప్పుడు తెలియజేస్తాను ఫ్రెండ్స్. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఇల్లు మొత్తం చూసేద్దాం ఫ్రెండ్స్. ఈ ఇల్లు వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. దీనికి ఆనుకున్న రోడ్డు వచ్చేసరికి నలభై అడుగుల రోడ్డు, అది సిమెంట్ రోడ్డు, డ్రైనేజ్ సదుపాయం ఉంది. అలాగే ఈ బిల్డింగ్ బయట నలభై అడుగుల రోడ్డు కాబట్టి ఇప్పుడు చూడండి కార్ పార్కింగ్ ఎలా చేసుకున్నారో అలా కార్ పార్క్ చేసుకోవచ్చు బయట రోడ్డు మీద, అది ఇంటి ముందే. అలాగే ఇంకొక విషయం ఏంటంటే దీనికి ఒక రెండు కార్లు పార్క్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఏది బిల్డింగ్ లోపల రెండు కార్లు పార్క్ చేసుకోవచ్చు. అది కూడా పెద్ద గేట్ నుంచి చూడండి, అది కూడా మీరు క్లియర్గా నేను చూపిస్తాను, దయచేసి చూడండి స్కిప్ చేయకుండా. ఈ వీడియోని చాలా అద్భుతంగా తీయడం జరిగింది. చాలా అందమైన ఇంటీరియర్తో ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. ఈయన తన సొంతింటిని ఎలా కట్టుకుంటారో అలా కట్టుకున్నారు కాబట్టి ఈ బిల్డింగు ఎంత అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ కట్టి కూడా కరెక్ట్గా తొమ్మిది సంవత్సరాలు మాత్రమే అవుతుంది. ఈ బిల్డింగ్ కట్టి కరెక్ట్గా తొమ్మిది సంవత్సరాలు మాత్రమే అవుతుంది. చూడండి ఎన్ని కార్లు పార్క్ చేసుకోవచ్చో క్లియర్గా మీరు గమనించండి. మనం ఏ కారు కావాలంటే ఆ కారు ఈ స్పేస్లో మనం పార్క్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, క్లియర్గా గమనించండి. అలాగే కింద ఫ్లోర్ టైల్స్ కూడా ఎంత బాగున్నాయో అనేది కూడా మీరు చూడండి ఒకసారి. అలాగే east facing main east facing site, east facing సైట్లో ఈ బంగారం లాంటి బిల్డింగ్ కట్టడం నిజంగా, అందులోని ఈ బిల్డింగ్ కొనుక్కున్న వాళ్ళు నిజంగా అదృష్టవంతులే. ఎందుకంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తొమ్మిది సంవత్సరాల క్రితం కట్టిన బిల్డింగ్ లాగా అయితే మాత్రం ఉండదు. ఒక సంవత్సరం అంటే రెండు సంవత్సరాల క్రితం కట్టిన బిల్డింగ్ లానే ఉంటుంది. ఎందుకంటే చాలా అద్భుతంగా ఇంటీరియర్ ఉంది, చాలా అద్భుతంగా ఆ ఈ బిల్డింగ్ అయితే మెయింటెనెన్స్ చేశారు ఫ్రెండ్స్. ఆ విషయంలో అయితే నేనైతే క్లియర్గా నేను చెప్పగలను, ఎందుకంటే చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇల్లు అయితే, అంత బాగుంది కాబట్టి నేను ఎంత పర్టికులర్గా చెప్పడం జరుగుతుంది.
ఇప్పుడు ఈస్ట్ ఫేసింగ్ సింహద్వారం నుంచి లోపలికి ఒకసారి వెళ్ళి ఫుల్గా ఇంటీరియర్ మొత్తం చూద్దాం ఫ్రెండ్స్. ఎందుకంటే నేను అంతా క్లియర్గా తీశాను, మీ కళ్ళతో మీరు చూడండి. లైవ్లో చూడాలి అనేసి అనుకుంటే మరీ ముఖ్యంగా ఈ బిల్డింగ్ని డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. ఎటువంటి థర్డ్ పార్టీ లేరు, ఎటువంటి ఏజెంట్లు గట్రా లేరు ఫ్రెండ్స్. డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు. ఓనర్ని సంప్రదించండి. అలాగే ఈ బిల్డింగ్ కు మెయిన్ సింహద్వారం వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ సింహద్వారం కదా, ఇది టేక్ వుడ్ సింహద్వారం ఫ్రెండ్స్. చూడండి, ఇది అంతా టేక్ వుడ్. ఇప్పుడు లోపలికి వచ్చాం ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ ఫేసింగ్ కాబట్టి త్రీ బిహెచ్కే బిల్డింగ్. అలాగే ఇప్పుడు హాల్ చూస్తున్నాము. మూడు బెడ్రూమ్లు ఉన్నాయి. మూడు బెడ్రూమ్లో రెండు బెడ్రూమ్లకి అటాచ్డ్ బాత్రూమ్లు ఉన్నాయి. అలాగే ఒక బెడ్రూమ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కి మాత్రం అటాచ్డ్ బాత్రూమ్ లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు చూసేది మొత్తం హాల్ ఫ్రెండ్స్. క్లియర్ గా ఆ వాల్ పెయింటింగ్స్ కానీ పైన పాల్ సీలింగ్స్ కానీ అన్ని క్లియర్ గా తీశాను. ఒకసారి మీ కళ్ళతో మీరు చూడండి ఎంత విశాలమైన హాల్ ఉన్నదో మీరు క్లియర్ గా గమనించండి. ఇది కరెక్ట్ గా రెండు వందల ఇరవై తొమ్మిది గజాల్లో ఈస్ట్ ఫేసింగ్ సైట్ లో ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది ఫ్రెండ్స్. రెండు వందల ఇరవై తొమ్మిది గజాల్లో ఈ బిల్డింగ్ కట్టడం జరిగింది. పైన పాల్ సీలింగ్ ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఈ బిల్డింగ్ కట్టి తొమ్మిది సంవత్సరాలు అవుతుంది, కానీ ఇంకా ఎంత అద్భుతంగా మెయింటెనెన్స్ చేశారనేది మీరు ఈ వీడియోలో ఈ వీడియో చూస్తే క్లియర్ గా చూస్తే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు చూసేదంతా హాల్ కదా ఫ్రెండ్స్. ఇప్పుడు చూసేదంతా హాల్ చూస్తున్నాము. దాంట్లోనే మనకి టీవీ యూనిట్ స్పేస్ ఎంత కప్బోర్డ్స్ అవి తయారు చేసేసే ఉంది కాబట్టి టీవీ యూనిట్ స్పేస్ ఎంత విశాలంగా ఉందన్నది క్లియర్గా గమనించండి. అలాగే ఇంకొకటి ఏంటంటే ముందుగా మనం ఈ హాల్ మొత్తం చూసేసాక కిచెన్ చూడడానికి వెళ్దాం ఫ్రెండ్స్. ఆ తర్వాత మనకి మాస్టర్ బెడ్రూము, చిల్డ్రన్స్ బెడ్రూము, అలాగే గెస్ట్ బెడ్రూమ్ కూడా ఒకసారి క్లియర్గా చూసేద్దాం, ఓకేనా. అలాగే ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్స్, ఇది రెండు వందల ఇరవై తొమ్మిది గజాల్లో ఈ బిల్డింగ్ కట్టడం జరిగింది కాబట్టి డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు. ఇది మాత్రం క్లియర్గా గమనించండి. ఎటువంటి థర్డ్ పార్టీ ఎవ్వరు లేరు ఫ్రెండ్స్, అది మాత్రం కూడా గమనించండి. ఇప్పుడు డైనింగ్ ఏరియా మనం చూస్తున్నాము. డై కిచెన్లే కిచెన్ చాలా విశాలంగా ఇవ్వడం జరిగింది. ఆ కిచెన్ దగ్గరే డైనింగ్ టేబుల్ వేయడం జరిగింది. అది క్లియర్గా కూడా గమనించండి. కరెక్ట్గా దీనికి ఆనుకున్న రోడ్డు వచ్చేసరికి నలభై అడుగుల రోడ్డు. ఇది మంచి లేఅవుట్లు అయితే బిల్డింగ్ కట్టారు. ఈ లేఅవుట్ ఎక్కడ ఉంది అనేది కూడా నేను క్లియర్గా మీకు తెలియజేస్తాను. ఈ లేఅవుట్లో అపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఇండివిజువల్ బిల్డింగ్స్ ఉన్నాయి, అలాగే జీ ప్లస్ వన్ లాంటి పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి. అలాగే పెద్ద పెద్ద ఎంప్లాయీస్ అందరూ నివసించే ఏరియాలో ఈ బిల్డింగ్ అయితే కట్టారు ఫ్రెండ్స్. మనకి చూసేది ఇప్పుడు మాత్రం కిచెన్ చూస్తున్నాము. కిచెన్లో కూడా కప్బోర్డ్స్ అవి తయారు చేసేసే ఉన్నాయి. అలాగే వాల్ పెయింటింగ్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా క్లియర్గా గమనించండి. అలాగే కిచెన్లో కూడా మాడ్యులర్ కిచెన్ ఇవ్వడం జరిగింది. విశాలమైన కిచెనే ఇది, చాలా విశాలమైన కిచెనే అనేసి నేను మీకు చూపించడం జరుగుతుంది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, నేను ప్రతిదీ నేను తీయడం జరిగింది, చూడండి దయచేసి. అలాగే కిచెన్లో పాల్ సీలింగ్ కూడా చాలా బాగుంది. అక్కడి నుంచి కిచెన్ నుంచి మనం మాస్టర్ బెడ్రూమ్ కూడా ఒకసారి వెళ్ళి క్లియర్గా చూసేద్దాము. చూడండి, ఇప్పుడు ఇప్పుడు వరకు కిచెన్ చూసారు కదా, చాలా విశాలమైన కిచెన్ చూసారు. అందులోని కప్బోర్డ్స్ కూడా తయారు చేసేసే ఉన్నాయి. మనకి ఈ ఏరియాలో గ్రౌండ్ మా గ్రౌండ్ వాటర్ మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఆ విషయంలో అసలు మీరు వాటర్ విషయంలో అసలు ఏ ఇబ్బంది పడక్కర్లేదు. అలాగే కిచెన్ నుంచి వచ్చేసి వెంటనే మనం మాస్టర్ బెడ్రూమ్ చూడడానికి వెళ్దాం. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు కాబట్టి మాస్టర్ బెడ్రూమ్ చూడండి. ఇదంతా చాలా విశాలమైన మాస్టర్ బెడ్రూమ్ ఇవ్వడం జరిగింది. దాంట్లో కూడా కప్బోర్డ్స్ తయారు చేసేసే ఉన్నాయి. అలాగే ఈ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఈ మాస్టర్ బెడ్రూమ్లో పాల్ సీలింగ్ ఎలా ఉంది అనేది కూడా క్లియర్గా గమనించండి ఫ్రెండ్స్. అలాగే ఇంకొక విషయం ఏంటంటే డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు. ఈ బిల్డింగ్ వచ్చేసరికి మనకి క్లియర్గా నేను వివరిస్తున్నాను చూడండి. ఎస్కేఎస్ టౌన్షిప్ గంగనాపల్లి కాకినాడ ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. ఎస్కేఎస్ టౌన్షిప్ ఎస్కేఎస్ టౌన్షిప్లో మొత్తం అందరూ పెద్ద పెద్ద ఎంప్లాయీస్ అందరూ, వ్యాపారస్తులు అందరూ, అలాగే ప్రతి సామాన్యుడు కూడా దీంట్లో సైట్ కొనుక్కొని జీ ప్లస్ వన్ లాంటి క్లాసికల్ బిల్డింగ్స్, అలాగే అపార్ట్మెంట్లు, అలాగే ఇండివిజువల్ బిల్డింగ్స్ కట్టుకున్నారు ఫ్రెండ్స్. చాలా ప్రైమ్ లొకేషన్ ఎస్కేఎస్ టౌన్షిప్ అనేది కాకినాడ కలెక్టర్ ఆఫీస్కి ఈజీ యాక్సెస్ ఉన్న ఏరియా ఫ్రెండ్స్. గంగనాపల్లి అనేది కరెక్ట్గా మీకు కాకినాడకి కేవలం రెండున్నర మరియు మూడు కిలోమీటర్ల దూరంలోనే ఈ గంగనాపల్లి కాకినాడ ఆంధ్రప్రదేశ్ అనేసి ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూసాం కదా ఫ్రెండ్స్, ఇది మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్ అంతా క్లియర్గా చూసేసాము. తర్వాత ఇప్పుడు ఇంకొక బెడ్రూమ్ కూడా ఒకసారి క్లియర్గా చూడడానికి వచ్చాము. ఇప్పుడు చూసేది రెండో బెడ్రూమ్. రెండో బెడ్రూమ్ కూడా పాల్ సీలింగ్ ఎలాగ ఉన్నది ఏంటనేది కూడా ఒకసారి మీరు క్లియర్గా గమనించండి. ఇది డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు కాబట్టి ఓనర్ మంచి రేట్ అయితే చెప్పడం జరుగుతుంది. అది కూడా క్లియర్గా మీరు కనుక్కోండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పటి వరకు చూస్తున్నారు కాబట్టి ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం మూడో బెడ్రూమ్ చూడడానికి వచ్చాము. మూడో బెడ్రూమ్ కూడా ఒకసారి చూసేసిన తర్వాత దానికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూసేద్దాం ఫ్రెండ్స్. ఇది రెండు వందల ఇరవై తొమ్మిది గజాల్లో అయితే ఈ బిల్డింగ్ కట్టారు. త్రీ బిహెచ్కే రెండు పిల్లల స్కూల్స్కి కానీ కాలేజెస్కి కానీ, అలాగే మనకి ఏదైనా రైతు బజార్లు కానీ, అలాగే ఇంకొకటి ఏంటంటే మెడికల్ పరంగా ఇరవై నాలుగు గంటల సదుపాయం ఉన్న ట్రాన్స్పోర్ట్ సదుపాయం ఉన్న ఏరియాయే ఈ గంగనాపల్లి కాకినాడ ఆంధ్రప్రదేశ్ ఫ్రెండ్స్. అలాగే ఎస్కేఎస్ టౌన్షిప్ అనేది మెయిన్ రోడ్డుకి కాకినాడ కలెక్టర్ ఆఫీస్ దగ్గర నుంచి ఇలాగా జీ మావిడాడ పెదపూడి వెళ్ళే మెయిన్ రోడ్డుకి జస్ట్ నడుచుకుని వెళ్ళిపోయేంత దూరంలోనే ఈ ఎస్కేఎస్ టౌన్షిప్ ఉంది ఫ్రెండ్స్. కొవ్వాడ కొవ్వాడ మెయిన్ రోడ్ ఉంది కదా, కొవ్వాడ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ నడుచుకుని వచ్చేయచ్చు ఈ బిల్డింగ్ ఉన్న ఎస్కేఎస్ టౌన్షిప్ అనే లేఅవుట్కి. అలాగే ఇంకొకటి ఏంటంటే ప్రతి సామాన్యుడు కూడా ఈ బిల్డింగ్ కొనుక్కోవడానికి అందుబాటు ధరలోనైతేనే లభిస్తుంది. తొమ్మిది సంవత్సరాలు మాత్రమే అవుతుంది ఈ బిల్డింగ్ కట్టి. అలాగే మూడు చూడండి ఫ్రెండ్స్, క్లియర్గా ఇప్పుడు హాల్ ఎంత విశాలమైన హాల్ ఉందో క్లియర్గా నేను అంత తీశాను కాబట్టి చూడండి, ఎంత చాలా పెద్ద విశాలంగా ఈ హాల్ ఇవ్వడం జరిగింది కదా. అలాగే ఇప్పుడు ఇక్కడతో మొత్తం ఇంటీరియర్ మొత్తం చూసేసాం కదా ఫ్రెండ్స్. అలాగే అవుట్ సైడ్ కూడా ఒకసారి క్లియర్గా చూసేసాము. ప్లస్ పైన టెర్రస్ మీద కూడా ఒకసారి క్లియర్గా చూపించేస్తాను మీకు. చూడండి, చుట్టుపక్కల ఇల్లులు ఉన్నాయా, అపార్ట్మెంట్లు ఉన్నాయా, అలాగే జీ ప్లస్ వన్ బిల్డింగ్లు ఉన్నాయా, క్లాస్ ఏరియానా లేకపోతే మాస్ ఏరియానా అనేది కూడా మీరు క్లియర్గా గమనించుకోండి. ఇది డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు కాబట్టి ఏదైనా వివరాలు కావాలంటే డైరెక్ట్ ఓనర్ గారికి కాల్ చేయండి, ఆయనే మీకు మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు. అలాగే ఇంకొక విషయం, ఇది east facing building. East facing building వాస్తు పరంగా హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ వాస్తు పరంగా అయితే ఈ బిల్డింగ్ అయితే ఉంది ఫ్రెండ్స్. వాస్తు విషయంలో అసలు ఏ ఇబ్బంది పడక్కర్లేదు, వాస్తు మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మనం పైకి వెళ్తున్నాం, పైన కూడా ఒకసారి క్లియర్గా చుట్టూ వాతావరణం చూపిస్తాను, అది కూడా క్లియర్గా చూసేయండి. కింద నుంచి పై వరకు కూడా మెట్లు, ఇవి టైల్స్ మెట్లు ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. అలాగే ఇంకొకటి ఏంటంటే ఈ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసరికి తొంభై లక్షల వరకు చెప్తున్నారు, మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే కంపల్సరీ తగ్గుతారు ఫ్రెండ్స్. రేటు విషయంలో అసలు ఇబ్బంది పడకండి, డైరెక్ట్ ఓనరే కాబట్టి ఓనర్ని సంప్రదించండి, మరిన్ని వివరాలు తెలుసుకోండి. అలాగే ఇప్పటివరకు చూసిన వాళ్ళు ఒక లైక్ చేయకపోతే లైక్ చేయండి, దయచేసి మర్చిపోవద్దు. కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఇల్లు మీకు నచ్చితే దయచేసి ఒక కామెంట్ చేయండి. ఈ ఇల్లు మీకు నచ్చితే మీకు తెలి-, మీరు కొనుక్కోకపోతే మీకు తెలిసిన వాళ్ళకి ఈ ఇంటిని ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్, దయచేసి మర్చిపోవద్దు. ఇంకొక విషయం ఏంటంటే ఇల్లు కూడా చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. బాగుంది కాబట్టి ఒక లైక్ చేయండి, మర్చిపోకుండా ఈ మీ బంధువులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఇప్పటివరకు ఈ వీడియో చూసినందుకు thank you, thank you so much friends. Me property ఏదైనా అమ్ముకోవాలి అనేసి అంటే దయచేసి సంప్రదించండి.